అందరికీ నమస్కారం. నా పేరు చిన్ని కొల్లూరు. ఈరోజు మనం శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం, బందరకోట, కృష్ణా జిల్లా, బందరు తాలూకా బందరకోట గ్రామంలో చరిత్ర ప్రసిద్ధ మరియు సుప్రసిద్ధమైన శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఉన్నాము. ఈ దేవాలయము సుమారు రెండు వందల నుండి మూడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం. ఈ ఆలయాన్ని లేటు సుబ్బయ్య నాయుడు గారు నిర్మించి ఉన్నారు. ఈ ఆలయ చరిత్ర వింటే స్వామి స్వయంభుగా ఎలా వెలిశారో తెలుస్తుంది. ఈ ఆలయ చరిత్ర గురించి ఈ ఆలయ ప్రధాన అర్చకులు విపులంగా వివరించారు. ఆయన చెప్పిన వివరాలు పార్ట్ టూలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ ఆలయంలో డిసెంబర్ నెలలో స్వామివారి మీద నేరుగా సూర్యకిరణాలు వచ్చి తాకుతాయి. ఆ సూర్యకిరణాల వెలుగులో స్వామివారు సూర్యకిరణాల మాదిరిగా ఆకాశం నుండి మన కోసం భూమి మీదకి వచ్చారా అనిపిస్తుంది. ఈ వెలుగులో స్వామివారు అద్భుతంగా భక్తులను దర్శనమిస్తారు. ఈ ఆలయానికి ఇంత గొప్ప చరిత్ర ఉన్న సరైన ఆదరణ కరువైంది. కోరిన వెంటనే కోర్కెలు తీర్చే నరసింహస్వామి వారి ఆలయం ఈ పరిస్థితి రావటానికి కారణం మనమే. మనం మన ఆస్తిగా ఈ ఆలయాన్ని భావించి ఆలయాన్ని తీర్చిదిద్దుకుందాం. ఇది నా మాట కాదు. మీరు ఒక్కసారి స్వామివారిని దర్శించండి. మీ కోరికలు నెరవేరకపోతే నేను చెప్పిన ఈ మాట అబద్ధంగా తీసుకుని మీకు క్షమాపణ కోరుకుంటాను. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో విజయదశమి రోజున వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. మహావైభవంగా బందరకోట నుండి బయలుదేరి స్వామివారు రాత్రి మొత్తం ఊరేగుతూ బందర్లో జమ్మి కొట్టి తెల్లవారుజామున స్వామివారు బందరకోట చేరుతారు. సంతానం లేని వారికి సంతానం, ఉన్నత విద్య కోసం, అలాగే మంచి ఆరోగ్యం కోసం, ఉన్నత పదవుల కోసం, మరెన్నో కోరికలు నెరవేరుట కోసం స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. స్వామివారి చల్లని దయ వల్ల వారి కోరికలు నెరవేరుతాయి. ప్రతి పౌర్ణమికి భక్తులు భక్తి శ్రద్ధలతో ఆలయ ప్రాంగణంలో స్వామివారికి దీపాన్ని వెలిగించి చలిమిడి, వడపప్పు, పానకం ప్రసాదంగా సమర్పించి వారి కోరికలు నెరవేర్చమని స్వామివారిని ప్రార్థిస్తారు. మీరందరూ తప్పకుండా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించి మీ కోరిన కోరికలు నెరవేర్చుకోండి. అలాగే స్వామివారి కృపకి పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. లైక్ చేసిన ప్రతి ఒక్కరూ చిన్న కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నా వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you, thank you so much. నేను మీ చిన్ని కొల్లూరు.